అందరికీ నమస్కారం, welcome to Aadhan media. ఇప్పుడు మనతో పాటు Shiva Rudra Sadhuvulu గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం, చెప్పండి.
గురుగారు, మామూలుగా అఘోరాలు అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ మనుషులు అఘోరాలుగా ఎందుకు మారుతున్నారు అనేది ఎవరికి కూడా తెలియదు. ఎందుకంటారు?
చూడమ్మా, అఘోరాలుగా మారాలి అని అంటే వారు మొట్టమొదటి స్థాయిని చూసుకుంటే వాళ్ళ జీవితంలో అంతఃకరణ శుద్ధి అనేది బలంగా ఉండవచ్చు. ఇంకోటి, అఘోరాలుగా మారుతున్నారు అని అంటే భక్తి పారవశ్యంలో వాళ్ళు ఉండి సరైన న్యాయాన్ని పరమాత్ముడు సరైన సమయానికి ఇచ్చిండవచ్చు. 22-30 సంవత్సరాలలో ఏదైనా వెన్నుపోటు జరిగి ఏదైనా ఇబ్బంది జరిగి వచ్చినారనుకోమ్మా, వాళ్ళకి విలువలు బాగుంటాయి. ఆ విలువలలో అఘోరాలలాగా మారడానికి గల కారణం ఏంటంటే శివుణ్ణి కొలవడం అనేది తప్పు కాదు కాబట్టి ఈ జీవితం మొత్తం ఎంతో నాశనమయ్యాము, వచ్చిన వాళ్ళని సరిగా చూసుకోలేదు, ఉద్యోగం చేయలేదు, జీతాలు సంపాదించలేదు, పేరు రాలేదు, సమాజంలో విలువలు పోవడం వల్ల కనీసం ఇకపైనన్నా శివుణ్ణి కొలిచేసి ఆ దారిలో వెళ్ళిపోయి ఈ సమాజానికి స్వస్తి చెప్పేసి నా వల్ల ఈ దేహం వల్ల ఉపయోగాలు ఏమున్నాయని చెప్పేసి బయలుదేరడం అనమాట
అంటే జీవితం మీద విరక్తి పుట్టిన వాళ్ళే అఘోరాలుగా మారుతారు అనొచ్చా?
అనవచ్చు. ఎందుకంటే అమ్మ, జీవితంలో చూడండి, వెన్నుపోట్లకి మనిషి తట్టుకోలేడు, అన్నిటికీ తట్టుకోగలడు. ఎక్కువ శాతంగా మీరు గమనిస్తే అమ్మ, ప్రత్యక్షంగా మనని అమ్మ కొడుతుంది. ఎంత కొట్టినా కంటల్లో కారాలు పెట్టి కొట్టిన వాళ్ళు ఉన్నారు సందర్భాలు. విపరీతంగా కొడతారు, పొయ్యి కాలుతూ ఉంటే కట్ట తీసుకొచ్చి పెడతారు. అమ్మ కొట్టినా, అన్న కొట్టినా, తండ్రి కొట్టినా ఆ నొప్పి శరీరానికి మాత్రమే. ఒక్కసారి వెనకాలే నమ్మి ఉండి చేసి పొడిచిన ఆ ఒక్క పొడువు చాలా తీవ్రమైనది. వెన్నుపోటుకి ఈ సమాజంలో చాలా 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 నొప్పి ఉంటుందమ్మా. ఆ వెన్నుపోటు వల్ల మనిషి ఏం కోల్పోతాడంటే, ఇంత బతుకు బ్రతికిన తర్వాత నమ్మిన వాడే పొడిచేసాక ఇంక నా బ్రతుకేముంది, ఎన్ని రోజులు నటిస్తున్న వాడి పక్కనే నేను ఉన్నానా అంటే నిజమైన దానికే విలువ లేదు, నిజంగా నేను నమ్మాను కదా, అలాంటి వ్యక్తి నన్ను ఏం చేస్తాడు అన్న ఆలోచన వచ్చి వీడికి గుణపాఠం నేను చెప్పే స్థితిలో లేను. ఒకటి. ముంగటి నేను వెళ్ళి ఎవరికి హద్దుపద్దు లేకుండా మాట్లాడే స్థితిలో లేను. ఎందుకంటే ఆల్రెడీ నేను ఫెయిల్ అయిపోయినా, నమ్మిన వ్యక్తే నన్ను ఫెయిల్ చేశాడు. ఈ కొట్టే దెబ్బ ఏదో నా ముందే నన్ను కొట్టినుంటే నేను అరే నాకు గుణపాఠం నేర్పించండు కదా అనుకునేవాడిని. కానీ నా గురించి వెళ్ళి వేరే వారి దగ్గర, వేరే వాళ్ళు వెళ్ళి వేరే వేరే వాళ్ళ దగ్గర తక్కువ చేసిన వాడు ఖచ్చితముగా వెన్నుపోటు పెడిచాడు అంటే ఆ పోటులో విషం కూడా పెట్టి నా ప్రాణం కూడా తీయవచ్చు. కాబట్టి ఇలాంటి వాళ్ళు ఏమనుకుంటారంటే నమ్మిన వాడి ద్వారా మోసపోవడం చేత పరమాత్ముని చేరడం ముఖ్యం కదా, ఎందుకా నేను బతుకుతున్న బతుకు, ఎందుకా నేను ఇక్కడ వీళ్ళతో పాటు ఉంటుంది, మా అమ్మ కొట్టిందంటే నాకు అర్థం ఉన్నది తప్పు చేశా, మా నాన్న కొడితే ఒక అర్థం ఉన్నది, అసలు ఏమీ సంబంధం లేని స్నేహితుడు వెన్నుపోటు పొడిచాడా నన్ను అసలు అనుకునేసరికి ఆ తీవ్రమైన నొప్పి భరించలేరు చాలామంది.
స్నేహితులను నమ్మి అమ్మ జైలుకు పోయిన వాళ్ళు ఉన్నారు.
అవును.
స్నేహితులను నమ్మి అమ్మ ఉరి వేసుకున్న వాళ్ళు ఉన్నారు. స్నేహితులను నమ్మి అమ్మ సొంతంగా ఉన్న ఇంట్లో ఉన్న భార్యలను కూడా విడాకులు ఇచ్చి వదిలిపెట్టిన వాళ్ళు వందల్లో ఉన్నారు ఈ సమాజంలో.
అవును. అవును.
స్నేహితుడు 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 ఆడకాని మగవాని అంతా చూసుకున్న ఆ స్నేహితుడు లైఫ్ మొత్తం ఈడే ఉంటాడు. వాడు వచ్చేసి నమ్మక ద్రోహం చేసినట్టు ఉంటాడు, నిజమైన వాడు ఉండడు.
ఎల్లు.
అది తట్టుకోలేడమ్మా. తట్టుకోలేని వాడే మీరన్నట్టుగా మనోవేదనతోనైతే వచ్చే ఆ మహాభక్తి, రగిలిన ఆ యొక్క నొప్పి పరమాత్ముని దగ్గరికి చేరడానికి చాలా ఉపయోగపడుతుంది. హరహర మహాదేవని నోటి ద్వారా అనరు వాళ్ళు, మనస్సు అంతఃకరణ శుద్ధితో హరహర మహాదేవ, ధర్మం ఎటువైపు ఉందో అటువైపే. ఎందుకంటే ధర్మాన్ని నమ్మిన నాకే వెన్నుపోటు పొడిచిన ఈ యొక్క స్నేహితులు ఎవరైతే ఉన్నారో అలాంటి విషయాలు జరగకుండా ఉండడం చూడడానికి అఘోరాలు చేసే సాధన. అంటే ధర్మాన్ని కాపాడాలా, న్యాయాన్ని కాపాడాలా, నమ్మిన వ్యక్తుల్ని కాపాడాలా, కుటుంబాన్ని కాపాడాలా.
అవును.
ఎన్ని కాపాడాలి అని అంటే మరి ఎన్ని త్యాగాలు అనుభవిస్తే కానీ నీకు తెలియదు. ఎక్కడో భక్తిలోనే ఉండి నువ్వు కళ్ళు మూసుకొనే ఉన్నావు అని అంటే నీకు ఈ విలువలు తెలియకపోవచ్చు కదా తల్లి. ఎక్కువ శాతంగా ఏదో కొన్ని తెలియవచ్చు, అన్నీ తెలియకపోవచ్చు కదా. అనుభవించి వచ్చినప్పుడు తగిలే ఆ దెబ్బ, కట్టే ఆ కట్టు చాలా పవర్ఫుల్గా ఉంటుందమ్మా. ఎంత నీవు చెప్పినా నువ్వు ముందు జాగ్రత్త పడు నాయనా, అందులో కింద పడతావంటే నువ్వు వినవు. ఒక్కసారి కింద పడ్డ తర్వాత కట్టే కట్టుకుంటుంది మజా, అంతేగా తల్లి.
అంతే.
అందుకని పెద్దవాళ్ళు చెప్పిన మాట అదే, మొక్కై వంగనది వ్రానై వంగున.
మానయం.
చెప్పిన మాట వింటాడా? దెబ్బ తగిలినాకే కడతాడు కట్టు. అప్పుడు గుర్తుకొస్తాము తాత మామయ్య అమ్మమ్మలు అందరూ గుర్తుకొస్తారు అప్పుడు.
బంధువులందరూ గుర్తుకొస్తారు.
అందుకని అఘోరాలు మారడానికి గల కారణం ఏంటంటమ్మా, సమాజంలో విస్ఫోటితంగా జరుగుతున్న ఈ విమర్శలే కారణాలు. అఘోరాల్లో పుట్టి అఘోరాల ద్వారా పెరిగిన వాళ్ళు ఉన్నారు అక్కడ. కానీ ఈ 100 సంవత్సరాల చరిత్ర వెనక్కి తీస్తే అఘోరాల శాతం పెరుగుతూ వస్తూ ఉంది. ఎందుకంటే నిజంగా, ఎందుకంటే ఒంటరితనానికి అలవాటైపోయింది మానవ శరీరం. నమ్మినవాడు, నమ్మిన వాళ్ళు, స్నేహితురాళ్ళు అంతా మోసం చేసి డబ్బు అది ఇది స్వలాభం స్వలాభం స్వలాభం. అందుకని కళ్ళు మూసుకొని ఒకరోజు ఒక సమయం వచ్చి ఆలోచిస్తే పరమాత్ముడే మంచి స్నేహితుడిలా కనబడతాడు, ఏమీ ఆశించాడు కదా.
<laughs>
అందుకని ఆ రూపం. ఇంకా చెప్పుతలే.
అయితే గురుగారు, అఘోరాల గురించి మనం మాట్లాడుకున్నాం. అయితే అఘోరాల్లో రకాలు ఉంటారు. అంటే ఇప్పుడు రుద్ర సాధువులు, నాగ సాధువులు, అలాగే అఘోరాలు, ఇలా అంటే రకాలు ఉంటాయని విన్నాము.
అఘోరాలు
నిజమే అంటారు అవన్నీ?
వాస్తవం. చూడమ్మా, నీవు అఘోరాల గురించి చెప్పిన బహుముచ్చటమైన విషయాలు నీకు చెప్పాను నేను.
నీ హావభావాలను కూడా మేము గమనించాము. నిజంగా వెన్నుపోటుకు సంబంధించిన విషయాలు, స్నేహితుల ద్వారా జరిగిన విషయాలని కూడా చూసాము కాబట్టి
నా గురించి అంటున్నారా?
మీ గురించే. కాబట్టి ఏంటంటే మీకు విలువ అనేది కొన్ని సందర్భాల్లో తగ్గి ఉండవచ్చు. దాన్ని మీరు నేను చెప్తున్న మాటల్లో నిజమే కదా అని అనిపించి ఉండవచ్చు. ఎందుకంటే అఘోరాల గురించి చర్చలు ఎందుకు మారుతారు అంటే పక్కనే ఉన్నవాడు వెన్నుపోటు పొడిస్తే తగిలిన దెబ్బ చాలా తీవ్రం అని అన్నాను కదా. అలాంటి స్థితిగతులు అనుభవం చాలాసార్లు చాలా మందికి జరుగుతూ వస్తాయి. అలాంటిది బహుశా జరిగి ఉండవచ్చు అనుకున్నాను. అయితే అఘోరాలు అనే వ్యక్తులను మీరు చూసినప్పుడు అసలు అఘోరాలకి ముందు నాగసాధువులు అనమాట. నాగసాధువులు అనే వాళ్ళు ఎందుకు వచ్చారు? శివ సాధువులు ఎందుకు వచ్చారు? ఒక స్వాములు ఎందుకు వచ్చారు? ఇలా కొన్ని పరీక్షలు చూడాలి మనం. చూడమ్మా, నాగసాధువుల గురించి చాలా గొప్ప చరిత్ర ఉంది మన ఈ భూమండలంలో. ముఖ్యంగా నాగసాధువులు ఏం చేశారంటే అమ్మా, మళ్ళీ మనం స్త్రీ గురించి మాట్లాడుకోవాలి, ఇంట్లో ఆడపిల్లల గురించి మాట్లాడాలి. ఆఫ్ఘాన్ అనే ఒక దేశం ఉండే, ఆఫ్ఘనిస్తాన్.
అవును. అవును.
ఈ వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే అమ్మ, ఎక్కువ శాతంగా మనం భారతదేశంపై దండయాత్ర చేసిన దేశం అదొక్కటే. ఈ విగ్రహ ధ్వంసానికి రావడం, విగ్రహాలు ధ్వంసం చేయడం, దాంట్లో ఉన్న నిధులు ఎత్తుకపోవడం, ఆడపిల్లల్ని మానభంగాలు అపహరణ చేయడాలు, ఎత్తుకపోవడం, ఇలా కొన్ని జరిగాయమ్మ. జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి, జరుగుతూనే ఉన్నాయి. ఎలా ఆపాలి? అప్పుడు పరమాత్ముడు ఒక కారణ జన్ముడిని పుట్టించాడు. ఆయన పేరే దత్తాత్రేయుడు. బాగా గుర్తుపెట్టుకోమ్మ.
అవును.
దత్తాత్రేయుడు ఏం చేస్తాడంటే, దత్తాత్రేయుడిని చాలామంది గురువు అంటారు. దత్తాత్రేయుడు కారణ జన్ముడై పుట్టాడు. ఏం చేయాలో అర్థమవుతలేదు. దండయాత్రకు వస్తున్నారు, వెళ్తున్నారు. 10,000 మంది వస్తారనమాట వాళ్ళు దండయాత్రకు వస్తే. మన దగ్గర వాళ్ళని ఎదుర్కొనే అంత యంత్రశక్తి, మంత్రశక్తి, తర్వాత మనుషుల యొక్క శక్తి లేదు. ఇలా చేయాలని ఈయన భూమండలం మొత్తం ప్రకటన ఇచ్చాడమ్మా. జీవితంపై ఆశని వదులుకొని ఏదో సాధించాలి అని పరమాత్ముని చేరాలనుకొని ఈ మానవ శరీరంపై ఆశ లేని వాళ్ళు వస్తే మేము బహు చక్కని విద్యలు నేర్పించి శివుడి నామస్మరణం చేస్తూ ఆడపిల్లలని అఖండ భూమండలాన్ని కాపాడే విద్య నేర్పిస్తాము. ఆసక్తికరంగా ఉన్నవాళ్ళు, ఆసక్తి ఉన్నవాళ్ళు రండి అని ప్రకటన ఇస్తే 500 మంది వస్తారమ్మా. జీవితంలో బలిసి బలంగా ఉండి, పౌరుషంగా ఉండి, కోపం, కొంతమందికి చిరా కోపం, ఎక్కడ కొట్టాలి తెలియని అలాంటి వ్యక్తులని ఎన్నుకోబడతారు, ఫిల్టరింగ్ చేస్తారు.
ఎవరి మీద కోపం చూపించాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉంటారు.
అప్పుడు వస్తారు, 500 మందికి చెప్తారు. మొట్టమొదటి విద్య ఆడపిల్లలని రక్షించాలి. రెండో విద్య, మనం ఇష్టంగా కట్టుకున్న మన ఇల్లులు అంటే దేవాలయాలు, మన పూర్వీకులు మనకిచ్చిన విద్యాలయాలు, శాస్త్రజ్ఞానాలకు ఇచ్చిన మన పురాణాలని ధ్వంసం చేస్తున్నారు పరాయి దేశస్థులు అని 12 సంవత్సరాల శిక్షలు ఇస్తారు.
ఎలా నేర్చుకోవాలి, ఎలా దండయాత్ర చేయాలి, ఎలా మన శత్రువుని మనం పరమాత్ముని నామాన్ని స్మరిస్తూ 3 రోజులు తిండి లేని యొక్క స్థితిగతులని కూడా వస్తే అనుభవిస్తూ, నీళ్ళల్లో మునిగితే నీళ్ళల్లో కూడా మునిగి ఊపిరిని ఆపుకునే స్థితి, ఇలా కొన్ని విద్యలు నేర్పిస్తారు. గాలిలో నించునే విద్యలు ఇలా కొన్ని వచ్చాయి. అలా కర్రసాము, కత్తిసాము, మల్లు, మల్ల యుద్ధాలని నేర్పించి విద్యార్హతలు ఇచ్చిన తరుణాలు అవి ఆ రోజుల్లో. అలా అయిపోయి 12 సంవత్సరాలు అయినాకమ్మ 3 కుండలని ఇక్కడ ఇక్కడ ఇలా చేతులు ఇలా పెద్దగా పెట్టి కడతారు, అక్కడ అక్కడ నెత్తిపైన. అదే నాగసాధువులకి వాటిపై నీళ్లుంటాయి. సుమారు కుండ అంటే 10-12 లీటర్లు ఉంటుంది కదమ్మా, 30 కిలోలు అనుకుందాం. 30 కిలోలు ఒక్కొక్క కుండలో 12-13 లీటర్లు వాటర్ పడతాయి కాబట్టి నెత్తి మీద ఒక కుండ, ఇక్కడ ఒక కుండ, మొత్తం 3 కుండలు అంటే 30 లీటర్లు అవుతాయి.
అంటే ఒక్కొక్క కుండలో 30, 12 చేతిలో అటొకటి చేతిలో. అవును.
అలా నిలబడాలి, ఒక కాలు ఇలా పెట్టి ఇక్కడికి కాలు పెట్టాలి, ఎడమ కాలుని నించోపెట్టి కుడి కాలుని ఇక్కడ పెట్టాలి, తొడవ దగ్గర పెట్టి నించోవాలి. నెత్తి మీద కుండ పడకూడదు, అందులో నీళ్లు పడకూడదు. వాళ్ళు నించున్నప్పుడు అంగస్తంభన దగ్గర కొడతాడు గురువు వచ్చి, మగవారు కదా. ఆ కొట్టినప్పుడు కదిలినా నీకు విద్యా అర్హత లేనట్టు, కుండలో నీళ్లు పడ్డా వీరద్దెలో అర్హత లేదా, ఆ స్థితి అనమాట. అయితే అలా కొట్టిన తర్వాత వీళ్ళకి ఒక సమయానికి తెలుస్తుంది వాళ్ళకి ఈయన అర్హుడే అని. అప్పుడు ఆ కుండలన్నీ తీసేసి హరహర మహాదేవ్ అని బొట్టు పెడతారు. ఇక్కడ చాలా ఉత్కంఠమైన కంఠంతో హరహర మహాదేవ్ అని ఎర్రటి బొట్టు పెడతారు. ఇలాగ నేను ఎలా ఉంది ఇప్పుడు నాకు బొట్టు, అలా ఆ బొట్టు పెట్టిన తర్వాత నీవు మళ్ళీ పుట్టావు అని చెప్పేసి అలా సిద్ధం చేసిన వాళ్ళు దత్తాత్రేయుడు శిష్యులు నాగసాధువులు. నాగసాధువులు అంటే వాళ్ళు నగ్నంగా సగం ఉంటూ, అంటే మొత్తం ఉంటారు, మొత్తం ఉండరు, అర్ధనగ్నం ఇక్కడ వరకే ఉండి సాధు లక్షణం. అంటే నగ్నంగా ఉన్న వాళ్ళనే నాగసాధువులు. వాళ్ళు రాను రాను కట్టారు కానీ ఒకప్పుడు అవి కూడా లేకుండే. నాగసాధువులు అంటే నగ్నంగా ఉండే వాళ్ళనే నాగసాధువులు అంటారు.
నాగసాధువులు.
ఆ విధంగా జరిగిన విషయాల్లో మళ్ళీ దండయాత్ర చేసే సమయం వచ్చింది. మనం 12 సంవత్సరాల క్రితం మాట్లాడాం, 12 సంవత్సరాల స్టోరీ వచ్చింది కాబట్టి. దండయాత్ర వచ్చినప్పుడు అమ్మ 10,000 మంది వచ్చారు ఈసారి. వాళ్ళు మొట్టమొదట వాళ్ళకి ఇచ్చిన మాట ఏందమ్మా? హరహర మహాదేవ్.
అవును.
ఉత్కంఠమైన స్వరంతో హరహర మహాదేవ్ అని చెప్పి వెళ్తారు వీళ్ళు యుద్ధానికి. ఒక్కొక్కరి చేతుల్లో బారెడు త్రిశూలాలు ఉంటాయి. అఘోరాలు కూడా అలానే ఉంటారు కదా.
ఉంటారు.
వాళ్ళ త్రిశూలాలను పట్టుకొని కింద శబ్దము నోటి ద్వారా శబ్దం చేసుకుంటూ వెళ్తారు. 500 మంది హరహర మహాదేవ్ అని గట్టిగా అమ్మ ఆ వస్తున్న ఆ శబ్దం ఇద్దరు అక్కడ దేశస్తులు మన దేశస్తులు కలిసిన ఆ సందర్భం 1000 గుర్రాలని 500 మంది వ్యక్తుల ప్రాణాలు తీసేసింది. ఆ ఒక హరహర మహాదేవ్ అన్న శబ్దానికే వాళ్ళు కాలం చేసిన స్థితిగతులు అనుభవం. గుర్రాలు పడిపోయాయంట కింద భయమై. ఎందుకంటే ఎందుకు అంత ఉత్కంఠంగా వస్తున్నారు వీళ్ళు, రూపాలు విభూది రాసుకొని ఎంటికలన్నీ వదిలేసేసి త్రిశూలాలు పట్టుకొని బారెడు బారెడుగా హరహర మహాదేవ్ అనుకుంటూ వస్తూ ఎవరు ఎదురొచ్చినా కూడా హరహర మహాదేవ అనుకుంటూ వస్తున్నారు తప్పితే వేరే మాట అనకూడదు వాళ్ళకి.
ఒంటికి అంటే యుద్ధం చేయట్లేదు.
యుద్ధం చేయడానికి దగ్గరకు వస్తున్న సందర్భం అది, ఇంకా యుద్ధంలోకి దిగలేరు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
యుద్ధం అంటే ఇంకా నిన్ను తగలే స్థితి రానప్పుడు జరుగుతున్న మాటల యుద్ధం అది, హరహర మహాదేవ్ అని. అక్కడ వాళ్ళు కూడా వేరే ఏదో అరుపులు అరుస్తుండవచ్చు ఆ సమయంలో. వీళ్ళు అరుస్తున్న ఆ అరుపులకి ఆ ఉత్కంఠమైన ఆ శబ్దానికి 1000 గుర్రాలు నేల కొరిగాయమ్మా. మన దగ్గర రాసింది ఇది, మీరు చూడవచ్చు. నేను పోయిన తర్వాత గూగుల్లో టైప్ చేయండి. ఆ విషయంలో జరిగిన ఆ తంతులో మనది విజయమైందమ్మా. ఆ 12వ సంవత్సరం ఎలా అయిందంటే, వచ్చిన వాళ్ళని వెనక్కి పంపించాం, 10,000 మందిని వెనక్కి పంపించాం, పారిపోయారు, ఆడపిల్లల్ని రక్షించాం. అప్పుడు వాళ్ళు అఘోరా నాగసాధువులకి గురు విద్య ఏంటంటే అమ్మా ఒకటే ఒకటి, అరహర మహాదేవని అవతలి వ్యక్తి యొక్క తలను తీసుకొచ్చి కడపలో పెట్టడమే మీ యొక్క ముఖ్యమైన ఉద్దేశం. ఇలా తల పట్టాలి, అరహర మహాదేవ్ అని తల తీయాలి, అక్కడ పెట్టాలి. వాళ్ళు కొంతమంది అడిగిన వాళ్ళు ఉంటారు, ఎందుకు ఏంటి అంటే, ధర్మం కోసం మాత్రమే నేను నీ తలను తీస్తున్నాను, నీ మీద నాకు పగలు ప్రతీకారాలు ఏవీ లేవు. ఇట్లా అని ఇలా అని తల తీసి అక్కడ పెట్టడం, ఇలా అని తీయడం అక్కడ పెట్టడం. అలా అమ్మ కొన్ని రోజులు మన భూమండలంలో ఎక్కడైతే అన్యాయం జరిగితే వాడి ఇంటి ముందే వాడి తలలు పెట్టిన రోజులు ఉన్నాయి మన చరిత్రలో. మీరు చూడవచ్చు, మీరు ఎలాగో యూట్యూబర్సే కాబట్టి అలా చూడవచ్చు. ఎవరు తప్పు చేస్తే అమ్మా ఆ ఊరు నడిబొడ్డున తలలు పెట్టేసిన రోజులు ఉన్నాయి.
హ్మ్.
తలలు పీకేయాలి, అక్కడ పెట్టేసేయాలి, అంతే. ధర్మం కోసం చేస్తున్నాం అంతే, మీ వల్ల సమాజానికి ఇబ్బంది జరుగుతుంది, దైవ కార్యక్రమాలు చెప్తారు.
అంటే కారణం ఏమీ చెప్పరు. కానీ ధర్మం కోసం.
తప్పు చేసిన వాడికి, తప్పు చేసిందంటే వాడికి ఎవరికి శిక్షలు పడతాయి? నిజముగా తప్పు జరిగిన వాడికి ఆ శిక్ష, మిగతా వాళ్ళకి పడదు. కాబట్టి వీడు తప్పు చేసిండని అర్థం, ఆ నాగసాధువుల చేతిలో చనిపోయిండని అర్థం.
అర్థమైపోతుంది.
ఆ తలలు తీసేయడం, పెట్టేయడం, వెళ్ళిపోవడం. అలా జరిగిన ఆ సందర్భంలో మనం గెలిచాం దత్తాత్రేయుడి వల్ల. అలా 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 విద్యలో బోధనలు వచ్చాయమ్మా. నాగసాధువులు పూజించే దేవుళ్ళు ఎవరంటే అమ్మా, మొట్టమొదట పరమశివుణ్ణి పూజిస్తారు వాళ్ళు. శివుడే సర్వం వాళ్ళకి, శివుడే మాకు అంతిమం అని. తర్వాత వాళ్ళు వచ్చేసి మహాశక్తిని పూజిస్తారు, శక్తి కావాలి మాకు అని. మూడో దేవుణ్ణి వచ్చేసి విష్ణుదేవుణ్ణి పూజిస్తారు వాళ్ళు. వాళ్ళ విష్ణుదేవుడికి ఏంటంటే అలంకరణ మరియు ఈ వస్తువులు, డబ్బుకు సంబంధించిన విషయాలంటే ఆయన యొక్క ఆశీర్వాదం ముల్లోకాధిపతి తర్వాత విష్ణుదేవుడిదే ఉంటుంది ఆధిపత్యం.
హ్మ్. హ్మ్.
నాలుగో దేవతను వచ్చి పిలిచి వాళ్ళు ఎక్కువ పూజించేది సూర్య భగవానుణ్ణి. ఎందుకంటే భూమండలం మొత్తం నడుస్తుంది ఆయన గారి వెలుగు వల్ల కాబట్టి సూర్యుడి భగవానుడు యొక్క 3 గంటలకు లేచి ఆయన గారి వెలుగు శరీరాలకు చేరక ముందుకే వీళ్ళు అన్ని పూజలు చేసేసుకోవాలన్నమాట.
అవును.
అర్థమైందా?
హ్మ్.
ఏదైనా పూజలు చేసుకోవాలనుకోమ్మా, సూర్యుడు ఉదయించక ముందుకే అయిపోవాలి ఇవన్నీ పనులు.
సూర్యోదయం
సూర్యుడు ఉదయించినాక అఘోరాలు నాగసాధువులు ఎవరు పనులు చేయకూడదు, ఇది ధర్మరక్షణ. తర్వాత వీళ్ళు 7 కడపలు మాత్రమే వెళ్ళాలి భిక్షాటనకి ప్రతిరోజు. భవతీ భిక్షాది 7 కడపలకే వెళ్ళాలి.
కేవలం 7కి మాత్రమే ఎళ్ళాలి. హ్మ్.
భవతీ భిక్షాందేహి అని 7 ఇంట్లు అంటే గడపలకే వెళ్ళి అడగాలి.
అదే. ఆ! హ్మ్.
ఒకటి వాళ్ళు నిన్నటి మిగిలిందైనా పెట్టాలి, పండ్లు పలహారాలు పెట్టాలి, మంచి భోజన కార్యకలాపాలు పెట్టాలి, లేదా మాంసాహారాలు వండితే మాంసం పెట్టాలి. ఆయన పెట్టినప్పుడు ఇచ్చిన కంచంలో ఏది వేస్తాడో అది తీసుకొని రావడమే నాగసాధువులకి పరమాత్ముడు ఇచ్చిన పరమాన్నం.
అంటే వాళ్ళు ఇచ్చింది ఏదైనా తినొచ్చా అండి? అంటే మాంసము కానివ్వండి ఏదైనా సరే.
ఏదైనా తినాలి, మాంసమైనా ఇంకేదైనా సరే, నువ్వు ఏది తిన్నా పర్లేదు, 7 కడపలే. నీకు 7 కడపలల్లో అన్నం దొరకలేదు అంటే మళ్ళీ చేయకూడదు. నెక్స్ట్ డేనే వచ్చి మళ్ళీ భిక్షాటన. ఆ రోజంతా నీవు దీక్షలోనే పరమాత్ముడి ధ్యానంలోనే కూర్చోవాలి.
చాలా కఠినంగా ఉంది కదా గురుగారు.
కఠినమైన శిక్షలను గెలిచిన వాడేగా నాగసాధువు అంటే. అఘోరాల గురించి మీకు చెప్పాము, వాళ్ళ జీవనశైలి ఎలా ఉంటుందో.
అవును.
కాబట్టి ఏంటంటమ్మా, భూమండలంలో ఇప్పుడున్న ఆర్మీ, పోలీస్ అధికారులు, తర్వాత ప్రొటెక్టర్స్ ఎవరైతే ఉన్నారో మన భారత భూమండలం కాపాడే వాళ్ళు, ఒకప్పుడు వీళ్ళే అనమాట. వాళ్ళు వాళ్ళ నుంచి పుట్టిన వాళ్ళే వీళ్ళంతా.
వీళ్ళు సోల్స్.
అంటే గురువు నుంచి అలా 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 రాను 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 అడ్వాన్స్ ఎక్విప్మెంట్స్ ఇంత వచ్చాయి, అడ్వాన్స్గా వచ్చాయి. ఇదే నాగసాధువులమ్మ 100 సంవత్సరాల క్రితము నీకు ఒకవేళ రుజువులు కావాలంటే ద్వారకాలో గోకులం మీద దండయాత్ర జరిగింది 100 సంవత్సరాల క్రితం కూడా. అప్పుడు కూడా ఈ నాగసాధువులే కాపాడారు వచ్చి. మొన్న రీసెంట్లో జరిగిన యుద్ధం ఏది అంటే ఈ అఘోర నాగసాధువుల వల్ల గోకులం మీద దండయాత్ర జరిగింది 100 సంవత్సరాల క్రితం. వాళ్ళని కాపాడింది కూడా మన సాధువులే, అఘోరా సాధువులు. ఇది చాలా వివరణ.
అయితే రుద్ర సాధువుల గురించి ఇప్పుడు చెప్పుకుందాం గురుగారు.
చూడమ్మా, సాధువులు ఎలా ఉంటారనంటే శివ సాధువులు, రుద్ర సాధువులలో వీరు జీవనశైలిలో కుటుంబాలలో ఎక్కువ ఉంటారు, సమాజంలో ఎక్కువ తిరుగుతారు. సమాజం ఎలా ఉంటుందంటే అమ్మా, గుడిలో ఎక్కువ ఉంటారు వీళ్ళు. గుడిలో చిన్నపిల్లల నుంచి వృద్ధులు, ఆడపిల్లలు వందల్లో వస్తారు. అంతమంది వచ్చిన వాళ్ళందరితోని కుటుంబంలో ఒక వ్యక్తిలాగా మాట్లాడే వాళ్ళే శివ సాధువులు. శివ సాధువులు పెళ్ళిళ్ళు కూడా చేసుకోవచ్చు. అఘోరాలు నాగసాధువుల విషయంలో నాగసాధువులకు పెళ్ళిళ్ళు కావు, చాలా తక్కువ శాతమే. అఘోరాలు పెళ్ళిళ్ళు అయిపోయి మోసమైన వాళ్ళు, జైలుకు పోయి వచ్చిన మోసపోయిన వాళ్ళు, వెన్నుపోట్లు జరిగిన వాళ్ళు. శివసాధువులు సాక్షాత్తు పెళ్లి చేసుకొని సంసార జీవితంలో ఉంటూ సమాజం నుంచి ధర్మాన్ని చాలా దగ్గరగా పరీక్షిస్తూ కాపాడుతూ పరమాత్ముడి అన్వేషణలో ఉండడం. ముగ్గురి దారి ఏది? పరమాత్ముని చేరడం. మార్గాలు ఏది? మూడు విధాలుగా. మార్గం మేము పోయే దారి అంతా పరమాత్ముని చేరేదే. ఒకడేమో తీవ్రమైన అన్యాయాలు జరిగినప్పుడు నాగసాధువులు, స్థితిగతులను మార్చడానికి చేతిలో ఉన్నప్పుడు జరిగేది అఘోరాలు, సమాజంలో జరుగుతున్న మానసిక స్పర్ధలు, ఏదైనా గాలి ప్రభావాలు, అనారోగ్య స్థితిగతులు అనుభవిస్తూ చాలామంది ఆరోగ్య పరిస్థితులు ఇబ్బంది పడుతూ ఏం చేయాలో తెలియని పరిస్థితి, ఇలవెల్పులు కులదైవాలని మర్చిపోయి పూజలు చేయకుండా వదిలిపెట్టేసి మీకేంటి నాకేంటి కొట్లాడుకుంటూ ఉంటారు కదా. వారిని అతి దగ్గరగా చాలా చాలా దగ్గరగా కుటుంబ వ్యక్తుల కూర్చొని మానిటర్ చేయడమే శివ సాధువుల మొదటి లక్షణం. అంటే ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిందో పరమాత్ముడి ఆజ్ఞను మీరు గమనించండి. ఒకటి కుటుంబాన్ని గెలవడానికి ఒక సాధువులను పెట్టాడు, సమాజాన్ని గెలవడానికి అఘోరాలను పెట్టాడు, దేశాన్ని గెలవడానికి నాగసాధువులను పెట్టాడు. అంటే ఆయన స్థితిగతులని ఆ విధంగా మార్చాడు. అందుకని సాధువులకి, అఘోరాలకి, నాగసాధువులకి ఈ సమాజానికి చాలా చాలా మీకు ఏమన్నానంటే ఆర్మీ ప్రొటెక్టర్స్ వీళ్ళందరూ అనేది ఈ రిలేటెడ్గా పోతుంది అనేది దానికి.
అవును అవును.
ఎందుకంటే సమాజంలో ఇంట్లోకి వచ్చి కూర్చోవాలంటే అమ్మ నాగసాధువు కూర్చోలేడు వచ్చి, aghora కూడా కూర్చోలేడు వచ్చి. శివసాధువుని ఇప్పుడు నేను కుటుంబాలతోనే ఎక్కువ శాతంగా వందల్లో వస్తారు ఆడపిల్లలు, కుటుంబం నుంచి వస్తారు, వైజాగ్, తమిళనాడు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. నిన్న ఇందాక సందర్భం చెప్పాను కదా, వారణాసి నుంచి ఫోన్ చేసి, ఒరిస్సా నుంచి ఫోన్ చేసి ప్రేమ వ్యవహారంలో చాలా ఇబ్బంది పడుతున్నాడు.
అవును.
ఇలా వచ్చే వాళ్ళందరికీ మీకు చెప్పితే అమ్మ మొట్టమొదటి సందర్భం వచ్చి కూర్చొని నా దగ్గర 5 నిమిషాల తర్వాత ఏడ్చే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. అంత రిలేటెడ్గా మాట్లాడతాను డిస్కషన్. ఏం జరిగిందో చెప్పండి. చేతి వేసి నేను నీకు అమ్మ నాన్న ఒక తొడబుట్టిన వాడికంటే ఎక్కువ, నా దగ్గర చెప్తే నేను ఎవరికి చెప్పా, నీకు ఏదైనా మార్గం దొరికిందంటే ప్రశాంతంగా నీవు ఉంటావు, నేను ఏదైనా చెప్తే నువ్వు పాటించగలవు అని అంటే నన్ను పట్టుకొని ఏడ్చిన వాళ్ళు చాలా వందల్లో ఉన్నారు తల్లి. పెద్దవాళ్ళు కూడా ఉన్నారు అందులో, 55-60 సంవత్సరాలు ఉన్న ఆడవాళ్ళు కూడా ఉన్నారు. ఎంత బాధపడతారంటే, కొడుకులాగా ఉన్నావయ్యా, మా పరిస్థితులు అసలు ఒకళ్ళు మాట్లాడితే చాలని నేను ఎదురు చూస్తున్నా, అదేందో నువ్వు గంటసేపు కూర్చున్నా నిమ్మలంగా మాట్లాడతావు స్వామి అని అంటారు. అంటే ఆ మనస్సులో ఉన్న బాధ చెప్పుకోవడానికి కూడా ఒక వ్యక్తి లేడు ఇప్పుడు ఈ రోజుల్లో.
ఇప్పుడున్న రోజుల్లో.
ఇప్పుడు ఆ విషయాలన్నీ చెప్పిన తర్వాత వాళ్ళు సోమవారం రామ్మ అభిషేకం చేసుకో అని చెప్తా, సోమవారం అంగరంగ వైభవంగా వస్తుంది ఆవిడ. అదే కదా నిజమైన మనశ్శాంతి. ఇంట్లో ఉంటుందా, అప్పుడప్పుడు ఫోన్ చేసి బిడ్డ తిన్నరా ఉన్నారా అన్నప్పుడు మాట్లాడినప్పుడు వాళ్ళు ఏమంటారంటే నేనే నీ దగ్గర రావాలనుకుంటున్నానంటే అదొక కుటుంబానికి సంబంధించిన దృక్పథం. అలా ఫస్ట్ వాళ్ళ మైండ్ సెట్స్ ఇంట్లో నుంచి కదిలించడమే శివ సాధువుల లక్షణం. ఆ తర్వాత వాళ్ళు 10 మందికి చెప్తారు, అలా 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 పాకుతూ వస్తుంది.
పెరుగుతుంది.
అది ముఖ్యమైన సందేశం తల్లి.
నిజంగా గురుగారు, అఘోరాల గురించి, శివ సాధువుల గురించి ఈ విషయాలు ఏవి కూడా ఎవరికి తెలియదు, అసలు ఎందుకు మారుతారు ఏంటనేది.
వాస్తవమ్మా.
చాలా మంచి మంచి వివరాలు చెప్పారండి.
<laughs>
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు తల్లి.